ఆడవారికి గంధం రాసుకుంటే ఏమంటే మాకు ఎలర్జీస్ వస్తున్నాయి అన్నాడు. నువ్వు బయట కొనే పిచ్చి గంధం రాసుకుంటే ఎలర్జీసే వస్తాయి. చక్కగా గంధం చెక్క మనం అక్కర్లేని వాటన్నిటికీ ఎంత ఖర్చు పెడతామో, 1000 రూపాయలు పెడితే గంధం చెక్క వస్తుంది, సానా ఇంకో 1000 రూపాయలకి వస్తుంది. దాన్ని తీసుకొని ఆ గంధం కంఠానికి రాసుకుంటే ఒకవేళ ఎవరి గొంతులైనా బాగోలేకపోయినా వారి గొంతులు అతి మంద్రంగా అతి మధురంగా తయారవుతాయి. అదే అక్కడ చెప్తున్నారు. ఇక్కడ మనం గోమాతగా అదే విధంగా గంధం రాసామన్నమాట. ఇప్పుడు మళ్ళీ పుష్పాలు తీసుకొని గోమాత దగ్గర వేయండి. మీరు కూర్చోకండి, స్టూల్ వేసుకోండి, అందుకే కుర్చీ వేసుకోండి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వరే శ్రియో వత్స సహిత గోమాతృదేవతాభ్యో నమః. శ్రీగంధాన్ ధారయామి. ఇప్పుడు గాజులు తీసుకోండి, మీరు తెచ్చినవి. ఇందాక మనం చెప్పుకున్నాం గాజుల విశిష్టత. గాజులు వేసుకోవడం ఈరోజు ట్రెడిషన్ అయిపోయి ఒక గాజు, ఆ గాజు కూడా మాకు వద్దు అంటున్నారు. కానీ అందుకని గాజులు వేస్తారు. ఇప్పుడు గోమాతకి కూడా మనం గాజులు వేస్తాం. ఆ కొమ్ములకు వేయండి అమ్మా. ఏమీ లేదు, వేసే సంఖ్య సరే, వేసే సంఖ్యలో వేయండి. మీ దగ్గర లేక కాదు, గోమాత పెట్టించుకుంటుందో లేదో. ఇప్పుడు ఇంకో రెండు వేయండి. ఇప్పుడు మళ్ళీ వేయండి, మీ దగ్గర ఉన్నవి వేసేయండి. అంటే బెదరకుండా ఉంటే మనం ఎన్నైనా చేసుకోవచ్చు. బెదిరించుకొని ఎన్ని పూజలు చేసినా అది ఉపయోగం లేదు. ఇందాక చెప్పాం కదా, వాడు ఏం చెప్పాడు, తల్లిదండ్రుల్ని రోజు పూజించాలయ్యా అన్నాడు. ఓ తప్పకుండా అని చెప్పి ఆ వృద్ధాశ్రమంలో పడేశాడు. ఆ పేరెంట్స్ డే రోజు ఉంటుందిగా, వెళ్తాడు, ఓ చెంబడి నీళ్లు పోస్తాడు, రెండు పుష్పాలు వేస్తాడు, ఇంటికి వచ్చేస్తాడు. తల్లిదండ్రులు పూజించమంటే అక్కడికి వెళ్ళి నీళ్లు పోయమని కాదు, పూజ చేయమని కాదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కష్టం తెలియకుండా చిన్నప్పుడు నిన్ను ఎట్లా సాకానో నువ్వు ఆ వయసులో అట్లా సాకాలి అని అర్థం. చాలా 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 అమ్మా పుష్పాలు తీసుకోండి. అదేవిధంగా పుష్పమాల. అటు పట్టుకో, కింద నుంచి అటు ఇవ్వండి, ఏం లేదు. మీరు వెంటనే కదలకూడదు, అట్లా కింద పడినా పర్వాలేదు, కదిలారనుకో అయిపోయింది. ముడి వేసేయండి గట్టిగా.
అట్లాగా చీర ఇట్లా చూపించేసి తీసేసేయండి, పూర్తిగా ఓపెన్ చేయండి. పిల్లలు ఎవరమ్మా ఈ పిల్ల? రండి, పట్టుకోండి. పువ్వు మనకి ఎట్లా ఉంటుందో చెప్పలేము కదా, కొంచెం జాగ్రత్తగా. రవిక గుడ్డ పైన కప్పండి. పుష్పాలు తీసుకోండి అమ్మా, అలానే కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకోండి. మూపురము దగ్గర హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వరే శ్రీ స్మితాం హిరణ్యప్రాకార మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టా పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్య వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ అలక్ష్మీః. వైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాజ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుత గృహాద్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం శ్రీం హరిగో సర్వభూతానాం తామిహోపక్వరే శ్రియో మనసః కామమాకూతిం వాచः సత్వే మాతరం పద్మమాలినీం ఆపస్ చిక్లీ గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసనమే కులే.
పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం దాసీభూత సమస్తదేవ వనిత లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీ సరసిజా వందే ముకుంద ప్రియా. అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జగదంబా మహారాజ్ఞి కీ, గోమాతా కీ, సర్వదేవతా స్వరూపిణి గోమాతకు, రుద్రరూప గోమాతా కీ. కుటుంబ కలహాలన్నీ కూడా నశిస్తాయి. కావున అందరూ అడిగి తీసుకొని వెళ్ళవలసినదిగా ప్రార్థన. అని నాకు ఇచ్చేసింది సెట్ అంతా. అయ్యా కదండి. ధూపం ధూపం వెలిగించండి. సాంబ్రాణి కొబ్బరికాయ తీసుకోండి. అక్కడే కూర్చొని కొబ్బరికాయ కొట్టేసి నీళ్ళు మొత్తం తీసుకోండి, అదంతా తీసుకోండి. చదివి మొత్తం ప్లేట్తో సహా తీసుకెళ్ళండి. గోమాతకి చూపించండి, అమ్మా మేము సమృద్ధిగా పెడుతున్నాము, కానీ నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న ముక్క నీకు తెలియజేస్తున్నావు అంటే ప్రతిదీ గోమాత దృష్టి పడాలి. ఆ గోమాత దృష్టి పడితే సమస్త అరిష్టాలు కూడా నశిస్తాయి. ఎదురుగా ఇక్కడికి వచ్చి కొట్టేసి చాలా తక్కువ. శనగలు తీసుకోండి ఒకసారి తొందరగా ఫాస్ట్గా. అప్పుడు ఒక్కసారి మన శరీరం జలధరిస్తుంది. అప్పుడు లోపల ఉండే నాడులన్నీ ఒక్కసారి, అసలే మనం ఏమీ లేవు కాబట్టి ఎక్కడ అట్లా ముసుగుపోయాం కాబట్టి ఇలా అయినా కొంచెం శరీరం కదులుతుంది మనకి. అలా చూపించండి అంతే, కొంచెం చాలు వచ్చేసి. పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ. అందరికీ చూపించండి, మా అందరూ దర్శనం చేసుకోండి. గోమాతాకి గోమాతు జయోస్తు, గోహత్యా నివారణాస్తు. ఓం జాతవేదసే సునవ మసో మమరాతి యతో నిదహాతి వేదః సనః పరిషరతి దుర్గాణి విశ్వాన సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి, భవం భవానీ సహితం నమామి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. వేసేసేయండి. మా వెనక్కి వచ్చి మీ మీ స్థానాల్లో మీరు కూర్చోండి. అందరూ ఒక్కసారి లేచి నిదానంగా లేచి నమస్కారం చేసుకోండి. అక్కడికి వెళ్ళి కట్టేసిన తరువాత అన్నీ కూడా సశాస్త్రీయంగా ఇక్కడ జరుగుతాయి. దయచేసి అందరూ నమస్కారం చేసుకొని ఈ వరలక్ష్మి అనేటటువంటి గోమాతని ఎవరైనా ఇక్కడి నుంచి కూడా సుమారుగా ఒక 10 రోజులు పడుతుంది ఈనటానికని వారు చెప్తున్నారు గోపాలకులు. ఈ 10 రోజులు గోమాతకి గ్రాసం సమర్పణ చేసిన, వస్త్రం సమర్పణ చేసిన, పచ్చగడ్డి, తౌడు, మిచ్చరు లేదా వాటి ప్రసవానికి కావలసినటువంటి ద్రవ్యములు ధన రూపేణా వస్తురూపేణా ఇచ్చిన వారి ఇంట వంశాభివృద్ధి ఉంటుంది, సుఖ సంతోషాదులు ఉంటాయి, మనశ్శాంతి ఉంటుంది, ఆయురారోగ్య ఐశ్వర్యాదులు ఉంటుంది. ప్రధానంగా ముత్తైదువులకి సౌభాగ్యతనం, ఐదవతనం అన్నీ కూడా ఉంటాయి. చక్కగా దర్శనం చేసుకోండి. ఆ వరలక్ష్మి, ఈ గోమాత పేరు వరలక్ష్మి, కొంచెం దూరంగా ఉండండి, జాగ్రత్త. వరలక్ష్మి, ఈ గోమాత పేరు వరలక్ష్మి. 10 రోజుల్లో ఈనుతుంది. అలానే మనకి మళ్ళీ ఒక 10-20 రోజుల్లో లేదా ఈ నెల వచ్చే నెలలో 2 గోమాతలు సిద్ధంగా ఉన్నాయి ఈనటానికి. ఇక్కడ గోమాత ఈనితే మన ఇంట ఆడపడుచు మహాలక్ష్మి ఈనట్టే, చక్కగా పిల్లని కననట్టే. ఎవరైతే దర్శిస్తారో ద్విముఖ గోవు, గోవు పుట్టేటప్పుడు ముందు ఒక ముఖం ఉంటుంది, రెండో వెనక ఒక ముఖం ఉంటుంది, దూడ ముఖం. దీన్ని ద్విముఖ, రెండు ముఖములు కలిగిన గోవు. ఈ రెండు ముఖాలు కలిగిన గోవుని ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో లేదా ఆ సమయంలో గ్రాసం సమర్పణ చేస్తారో లేదా ముందే వచ్చి దర్శించుకుంటారో వారి యొక్క పుణ్యాన్ని వర్ణించడం పరమేశ్వరుడి తరం కాదని పరమేశ్వరుడు పార్వతీదేవికి రహస్య సంభాషణలో చెప్తాడు. కావున అటువంటి వరలక్ష్మి అమ్మవారిని అందరూ కూడా చక్కగా దర్శించుకోండి.
అందరికీ కూడా వచ్చిన ముత్తైదువులకు కానీ అందరికీ కూడా అమ్మవారికి తగిలించి ఇచ్చేటటువంటి ప్రసాదాలన్నీ కూడా ఇవ్వబడతాయి. చక్కగా అందరూ కూడా దర్శనం చేసుకోండి. జై గోమాత, జై జై గోమాత. అందరూ కూర్చోండి మీ స్థానాల్లో. నిదానంగా తీసే చీర తీసేసే. గోపాలకుడు అంటాం కృష్ణుని, కానీ ఏ గోవుని పాలించాడు ఆయన, ఏ గోవుని ఆయన పెంచి పోషించాడంటే ఆ చివరిలో ఉండేటటువంటి ఎర్ర ఆవులు, పెద్ద చెవులు ఉండేటటువంటి గీర్ జాతి అనేటటువంటి ఆవు. అటుపైన నందీశ్వర స్వరూపము. ఆ గోవులకి కనుక గ్రాసం సమర్పణ చేసిన, గోవులకి ప్రదక్షిణ నమస్కారం చేసుకున్న ఈ నల్లావులు కపిల గోవు కైలాసము ఫలం వస్తుందన్నమాట. కైలాస వందన ఫలం, అలానే అదేవిధంగా కైలాస ప్రదక్షిణ ఫలము. ఆ విశిష్టమైనటువంటి పుంగనూరావులు, నాటు ఒంగోలు అన్నీ కూడా సశాస్త్రీయమైన దేశీయ గోవులు ఉన్నాయి. ఇక్కడ సనాతన ధర్మంలో చెప్పబడిన అన్ని సంప్రదాయాలు కూడా ఇక్కడ పాటి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ కృష్ణ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ భక్త హనుమాన్ కి, భాగవతోత్తములకి, భాగవత ధర్మానికి, శ్రీకృష్ణ పరమాత్మకి, భగవద్గీతాకి, పూరి జగన్నాథునికి, కాశీ విశ్వనాథుడికి, అన్నపూర్ణ విశాలాక్షికి, గోమాతాకి. దయచేసి అందరూ కూడా కూర్చోండి. అనేక రకాల పత్రాలు ఉన్నాయి, జాజి కుసుమాలు, అలానే అనేక రకాల మందార పత్రాలు ఉన్నాయి. కానీ ముళ్ళతో నిండి ఉన్న మారేడు దళం వేస్తే మహదానంద పడిపోతాడు. ఆయనకి లేక కాదు. ఒక్కసారి దయచేసి మాట్లాడవద్దు, మన వల్ల వాళ్ళందరూ కూడా ఇష్టం. ఆయన మనస్సులో ఏది పెట్టుకోడట. పరమేశ్వరుని దగ్గరికి వచ్చి, పరమేశ్వరా నువ్వే జగత్రక్షకుడు నన్ను ఆశ్రయించు, నన్ను రక్షించు అంటే పరమేశ్వరుడు మహదానంద పడిపోయి తన హృదయములలో పెట్టుకుంటాడు భక్తుణ్ణి. భక్తుడు అడగాలే కానీ తన సామ్రాజ్యాన్ని ఇచ్చాడు. తను అప్పుడే ఇల్లు కట్టుకున్నాడట. ఎలాంటి ఇల్లు అంటే విశ్వకర్మని పిలిచి ఈ ప్రపంచంలో నాలాంటి ఇల్లు ఇంకొకటి ఉండకూడదని అడిగాడు శివుడే. అమ్మవారు అడిగింది కదా, భార్య అడిగితే చెయ్యాలి కదా, శివుడు చేసేసాడు. అయితే పరమేశ్వరుడు సామాన్యమైన పెద్ద పెద్ద ఇళ్ళకే పెద్ద పెద్ద పండితులను పిలిచి మనం పురోహితులుగా గృహప్రవేశం చేయిస్తాం కదా. మరి శివుడు కట్టుకున్న ఇల్లు, జగన్నాథకుడు జగద్రక్షకుడు అయినటువంటి పరమేశ్వరుడికి ఇల్లు కట్టుకున్నా అంటే దాన్ని గృహప్రవేశం చేయాలంటే ఎవరిని పిలవాలి, అంత సమర్థుడు ఎవరు అని అడిగాడు. హారతులను కూడా వెలిగించేసేయండి, లైట్ ఆపేసింది. శంఖం ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆయన రావణాసురుడి పేరు చెప్పాడు. రావణాసురుడు అంతర్గత సమర్థుడు, మహాపండితుడు, ఆయన పిలుద్దాం అన్నారు. సరే అన్నారు. వచ్చాడు. అయ్యా బాగా చేయించావు, నీకు పురోహితుడివి, దక్షిణ ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వమన్నావు అన్నాడు. ఈ ఇల్లు నాకు దక్షిణగా ఇవ్వన్నాడు ఆయన. వెంటనే పరమేశ్వరుడు భార్యను తీసుకొని ప్రమథగణాలతో బయటికి నవ్వుకుంటూ వచ్చేసాడు. ఆ అమ్మవారు మనమైతే పక్కనుంటేనా కాళ్ళెత్తి తన్నడం ఒక్కటే పని, ఏంటి ఇంత కష్టపడి ఇల్లు కట్టి ఇచ్చేస్తావారు. కానీ అమ్మవారు చూడండి, పరమేశ్వరుడు అర్ధనారీశ్వర తత్వం కదండి, అమ్మ లేకపోతే అయ్యవారు ఎక్కడ? వెంటనే అన్నింటిలో బయటకు వచ్చేసిందండి అమ్మవారు కూడా. అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకొని ఎవ్వరూ మాట్లాడవద్దు. శంఖం యువనానకు. అమ్మా ఒక్కసారి వినండి. నంది
ఓం నమః శివాయ.
ఓం రుద్రాయ కాల రుద్రాయ కల్పాంత రుద్రాయ వీర రుద్రాయ రుద్ర రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండ రుద్రాయ ప్రచండ రుద్రాయ భవ రుద్రాయ భీమ రుద్రాయ విసర రుద్రాయ సుతర రుద్రాయ తలాతల రుద్రాయ రసాతల రుద్రాయ మహాతల రుద్రాయ పాతాళ రుద్రాయ మహారుద్రాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇప్పుడు పంచభూతాన్ని సింహాసనారూఢ మహారాజ రాజేశ్వర రమణ నీరాజ నమః కైలాస పంచోపనిషన్మన యమంగళ విగ్రహ బ్రహ్మ విష్ణు సదాశివ నాద బిందు కళాశక్తి నవ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఏమండి, మన పక్కింటి వారికి వినపడలేదండి. కైలాసంలో ఉండే శివుడికి ఏం వినపడుతుంది ఇంకా అంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. దివ్యాయ నమః. భవాయ నమః. శర్వాయ నమః. శివాయ నమః. జ్వలాయ నమః. ఆత్మాయ నమః. పరమాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి.
మంత్రం పవిత్రం.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే
అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం ఆధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
ప్రియాం.
వరాంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం సనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
కమలాసనస్థాం భజేహమమ్మాం జగదీశ్వరీం తాం.
అందరు కూడా చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై
సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః పాహి మాం కృపయా దేవా. అందరూ కూడా చెప్పండి. శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష
శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష
మహేశ్వర.
మహేశ్వర.
ఓం శ్రీమత్సింహాసనారూఢ మహారాజ రాజేశ్వర రమణ లీలాయుత మహాకైలాసవాస పంచోపనిషన్మయ దివ్యమంగళ విగ్రహ బ్రహ్మ విష్ణు సదాశివ నాద బిందు కళాశక్తి నవతత్వాత్మక పుండరీక పురమధ్య విరాజమాన చిత్సుధాకాంత శివకామ సుందర సదాశివ పరబ్రహ్మణే నమో నమః. హర నమః పార్వతీపతయే.
అంటే అక్కడ పంతులు గారి దగ్గరికి వెళ్దాం పద.
అదే ప్లీజ్.
చాలా బాగుంది. ప్లాస్టిక్ అంతా దాంట్లోకి వెళ్ళి అందరికి తర్వాత ఇంకోసారి ప్లాస్టిక్
ఇవ్వండి అమ్మా, సగం సగం పోసియండి. లలిత, ఇది కూడా పెట్టమని.